వీళ్ళు తాటాకులు ఇస్తారనుకుంటే చెప్పులు ఇచ్చారేంట్రా? పరశురామ గారు తెలిస్తే బాధపడరు. ఏంట్రా అడుగుతుంటే చెప్ప చెప్పా.
ఎందుకురా బాబా, వాళ్ళు ఏమి ఇచ్చారో అవే పట్టుకెళ్ళిద్దాం, మధ్యలో మనకెందుకు గొడవ?
ఓ ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా
తిప్పుతా చక్రం దా.
చక్రం తిప్పుతావా నన్ను తిప్పుతావా?
ఇప్పుడు మామూలు సారి బండి అయిందా లేదా?
ఓహో,
మనమే నాలుగు తాటాకులు కొడతాం, అవన్నీ బుల్లబాయి గారు పంపిస్తారని చెప్తాం. ఎక్కడ తాడి చెట్ట
కొట్టు ఆకు
నమస్కారం అండి.
జడ్పీ చైర్మన్ గారా రండి.
మా ఆడవాళ్ళు ఇంటికి రాకూడదండి, అందుకని నేనే పేరంటానికి వచ్చానండి.
మీ ఇద్దరిలో ఎవరు వచ్చినా మాకు సంతోషమే.
సమత్త బండి,
లగెత్తుకొచ్చే, చక్కగా తెచ్చే, లగెత్తుకొచ్చే.
సమత్త బండి. పగల
ఓహో, ఆగా.
అయ్యగారు సారి బండి వచ్చేసింది చూడండి. మీ బుల్లబాయి బావ గారు ఎగ్గిరి గంతేసి ఎన్ని అంపేశారా అండి. విషయం చెప్పగానే కళ్ళం నీళ్ళెట్టేసుకున్నారండి. అసలు అమ్మగారు అయ్యగారు అయితే బండి ఎక్కుస్తున్నారండి. ఈ లోపల మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆదయ్య గారు లేరండి, ఆయన గుండెపోటు వచ్చి దగ్గర దగ్గర బయట పడేశారని కౌరు వచ్చిందండి. దాంతో వాళ్ళు అట్లాగెత్తారండి, మేము ఇటు వచ్చామండి. లేకపోతే తప్పకుండా వచ్చేవారేనండి. అయిపో. ఓ ఇదేవిడండి శుభం పందుల్లో ఎడుతున్నాడు.
నేనే జిల్లా పరిషత్ చైర్మన్ గారు.
బతికుంటే తెచ్చారంటారు ఏంటండి?
ఆడిచ్చిన సారే తీసుకొచ్చావు, ఆడిచ్చిన చెప్పులు తీసుకురాలేదరా. నాకంతా తెలుసు. రేయ్, అసలే పండగ నీలాంటి చేతుల మీద చేయితేనే ఆడిని చెప్పుచ్చు కొట్టినట్టుంటది. నువ్వేసేయ్.